హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము పనస తీసుకొచ్చాము. అయితే వీటిలో రెండు రకాల పనసలు ఉంటాయి. ఒకటి వచ్చేసి కజ్జ పనస, ఇంకోటి వచ్చేసి బురద పనస. అయితే ఈ రెండింటిలో కజ్జ పనస చాలా బాగుంటుంది. మేము తీసుకొచ్చిన పనస కూడా కజ్జ పనసే.
ఇప్పుడైతే కట్ చేసి చూద్దాం లోపల ఎలా ఉందో.
నా ఆట మిస్ అయిపోతుంది.
మొత్తానికి చాలా కష్టపడి కట్ చేసా. ఎలా ఉందో మీరే చూడండి. దీనిని కట్ చేశాక మన హ్యాండ్స్కి ఆయిల్ రాసుకోవాలి, లేకుంటే ఆ పండులో ఉండే బంక మన హ్యాండ్స్కి అంటుకుంటుంది. సో మర్చిపోకుండా హ్యాండ్స్కి అయితే ఆయిల్ రాసుకోండి. ఇప్పుడు మనం దీన్ని టేస్ట్ చూద్దాం. మా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది, భలే ఉంది అసలు. ఈ పనస తినడం వల్ల చాలా లాభాలే ఉన్నాయి. ఈ పండు తింటే గుండె జబ్బులు ఏమీ రావు. ఈ పండు తింటే గుండెకే కాదు, థైరాయిడ్ పేషెంట్స్కి కూడా మేలు జరుగుతుంది. అయితే ఈ పండు యొక్క హెల్త్ బెనిఫిట్స్ మీరు తెలుసుకోవాలంటే కింద డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. మొత్తానికి ఫుల్గా తీసేసా. తీయడానికి టోటల్గా 2 అవర్స్ అయితే పట్టింది.
ఎలా ఉంది?
అదిరిపోయాను, సూపర్.